హలో నమస్తే, welcome to సినీ ముచ్చట్లు. నేను మీ సమ్రాట్ ఇన్ Telugu now. చాలా అరుదుగా చాలామంది నవ్విస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు మన తెలుగు సినీ ఇండస్ట్రీలో. అయితే చాలా తక్కువ మందే జనాల్లో గుర్తుండిపోతారు. అలాంటి వాళ్ళలో ఒకరు మన Kallu Chidambaram గారు. ఆయన విజయవాడ వాసి. సో ఆయనకి అసలు సినిమాలంటే ఇష్టం లేదంట. అయినా సరే వాళ్ళ ఫ్రెండ్ డైరెక్టర్ అవ్వటంతో ఫర్ the first time సినిమాలో కనిపించాలి అని చెప్పి ఫోర్స్ చేయటంతో కళ్ళు అనే ఒక సినిమాలో ఆయన నటించడం జరిగింది. సో ఆయన స్టేజ్ యాక్టింగ్ అనేది చాలా ఎక్కువ ప్రాముఖ్యత చూపిస్తూ ఉంటారు, ఇంపార్టెన్స్ ఎక్కువ స్టేజ్ యాక్టింగ్ పైన చూపిస్తూ ఉంటారు. అయినా సరే ఆయన ఫ్రెండ్ కొంచెం ఫోర్స్ చేయడంతో కళ్ళు అనే ఒక సినిమాలో ఇష్టం లేకుండా నటించి ఫర్ the first time ఒక కమేడియన్కి ఫస్ట్ ఫిలింకే నంది అవార్డు వచ్చిందంటే అది కేవలం Kallu Chidambaram గారికే సాధ్యమైంది. సో ఆయన కొన్ని సిచ్యువేషన్స్లో ఆయన ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ని, ఫన్నీ సిచ్యువేషన్స్ని, ఎమోషనల్ సిచ్యువేషన్స్ని మీడియాతో షేర్ చేసుకున్నారు. అదే మీ ముందుకు నేను ఈరోజు మాట్లాడబోతున్నాను అనమాట. సో కళ్ళు సినిమా తర్వాత ఆయన సినిమాలు అనేది ఆపేద్దాం అనుకున్నారంట. అయితే మళ్ళీ డైరెక్టర్ కాల్ చేసి బాగా చేసావు, నంది అవార్డు వచ్చింది కదా, ఇంకొక సినిమా చెయ్యి అని రిక్వెస్ట్ చేస్తే ముత్యాల మావయ్య అనే సినిమా చేశారు. సో ముత్యాల మావయ్య సినిమా చేసిన తర్వాత కూడా మూడోది ముచ్చటగా చేసి క్లోజ్ చేద్దాం అనుకున్నారు. అప్పటికే ఆర్జీవి మన Kallu Chidambaram గారికి కొంచెం క్లోజ్ అయ్యారనమాట. సో ఆర్జీవి గారు ఏ సినిమా తీసినా Kallu Chidambaram గారికి ప్రత్యేక క్యారెక్టర్ అనేది ఉంచేవారంట. సో గోవింద గోవింద సినిమాలో చిదంబరం గారికి సపరేట్గా క్యారెక్టర్ రాసుకొని ఆయన ఉంటేనే షూటింగ్కి వెళ్తానని శ్రీదేవి గారికి చెప్పారట. ఏంటంటే ఒక చిన్న హోటల్లో శ్రీదేవికి ఇంకా Kallu Chidambaram గారికి ఒక కాంబినేషన్ అదే ఉంటుంది, అది కామెడీ సీన్ అనమాట. అయితే శ్రీదేవి నేను ఎవరితో తెలియని కొత్త యాక్టర్స్తో నేను యాక్ట్ చేయను అని చెప్పి ఆర్జీవి గారికి చెప్తే ఆర్జీవి గారు మొండిగా ఆ క్యారెక్టర్ Kallu Chidambaram గారే చేయాలి అని చెప్పి ఆ రోజు షూట్ని క్యాన్సిల్ చేయించారంట. అసలు ఎవరి వ్యక్తి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఆర్జీవి ఇస్తున్నాడు అని చెప్పి అడిగితే ఈయన the for the first టైమే ఒక ఫిలింతోనే నంది అవార్డు గెలుచుకున్న వ్యక్తి అని తెలిసి శ్రీదేవి ఒప్పుకున్నారంట. మళ్ళీ ఆ నెక్స్ట్ డే Kallu Chidambaram గారు గారిని పిలిచి శ్రీదేవి గారితో కాంబినేషన్గా సీన్ పెట్టి మొత్తం షూటింగ్ కంప్లీట్ చేయంగానే శ్రీదేవి గారు Kallu Chidambaram గారికి సారీ చెప్పి రిక్వెస్ట్ చేశారంట, మీలాంటి ఒక వ్యక్తినా నేను కాదనుకున్నాను అని. అప్పటి నుంచి ఆర్జీవి ఏ సినిమా తీసినా సరే Kallu Chidambaram గారికి ప్రత్యేక స్థానం, క్యారెక్టర్ అనేది ఉండేదంట. అది ఒక సీన్ కాదు, రెండు సీన్ కాదు, కానీ గుర్తుండిపోయేలాగా ఆర్జీవి గారు చేశారు. ఆర్జీవి గారు ఎక్కడికి వెళ్ళినా Kallu Chidambaram గారిని కూడా వెంట పట్టుకొని తీసుకెళ్లేవారంట. అప్పట్లో ఆయన హెల్త్ బాగోక ఆయనకి టూ థౌజండ్ ట్వెల్వ్లో నిమోనియా వచ్చింది. అంతకు ముందే ఆ నిమోనియా టైంలోనే ఆయన సినిమాలు బాగా చేస్తూ ఉండగా ఆయనకి నిమోనియా అటాక్ అవ్వంగానే ఫ్యామిలీ మెంబర్స్ ఆపేశారంట. విజయవాడలో షూటింగ్లు జరిగితే ఆయన వచ్చి యాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, అంతేగాని బయట అవుట్డోర్లు అంటే సిద్ధపడలేదు అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇండస్ట్రీ మెంబర్స్కి చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఆర్జీవి ఒకసారి శ్రీలంకలో షూటింగ్ పెట్టుకోగా Kallu Chidambaram గారికి ఒక చిన్న క్యారెక్టర్ ఉండేదంట. ఆయన ఆయన హెల్త్ బాగోకపోవడంతో ఆర్జీవి మొత్తం షూటింగ్ని క్యాన్సిల్ చేసి శ్రీలంక స్కెడ్యూల్ని మొత్తం క్యాన్సిల్ చేసి ఆ షూటింగ్ స్కెడ్యూల్ని ఇక్కడ మన హైదరాబాద్లో పెట్టుకున్నారంట Kallu Chidambaram గారి గురించి. అండ్ ammoru సినిమాలో కూడా ఫస్ట్ రీల్ ప్రొడ్యూసర్ అండ్ మన డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు చూడంగానే అసలు ఆ సినిమా ఆ రీల్ నచ్చలేదంట. మొత్తం ఫస్ట్లో తీసిన షూటింగ్ రీల్ అంతా కాల్చేశారంట. కాల్చేసి కొత్త యాక్టర్స్ని సౌందర్య గారిని పెట్టుకొని మళ్ళీ రీషూట్ చేద్దాము అని డిసైడ్ అయ్యారంట. సో అప్పుడు మాత్రం మన కోడి గారు Kallu Chidambaram గారిని మార్చకుండా ప్రతి ఒక్కరిని మార్చేసి సౌందర్య గారిని అండ్ Kallu Chidambaram గారిని పెట్టి మళ్ళీ మొత్తం సినిమా అంతా రీషూట్ చేశారంట. అండ్ ఆ ఫిలింకి హండ్రెడ్ డేస్ అవార్డుని కూడా for the first time award Kallu చిదంబరంకి first award ఇచ్చి అది ఒక ammoru జాతరలాగా ఆ రోజు పండగ చేసుకున్నారంట. అండ్ ఈ సిచ్యువేషన్ని Kallu Chidambaram గారు ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పుకుంటూ వచ్చారు. First time hundred days award వచ్చింది సౌందర్య గారికి కాదు నాకు అని చెప్పి గర్వంగా చెప్పుకుంటూ వచ్చేవారు. అండ్ Kallu Chidambaram గారు కూడా ఆయనలాగా కష్టపడి పైకి వచ్చే వాళ్ళకి చాలా సపోర్టివ్గా ఉండేవారంట. ఎవరికైనా యాక్టింగ్ ఇంట్రెస్ట్ అంటే చాలు వెళ్ళి ప్రత్యేకంగా వాళ్ళకి యాక్టింగ్ నేర్పించి మరీ ఇండస్ట్రీలోకి పరిచయం చేసేవారంట. బ్యాక్గ్రౌండ్ ఒక్కటే సరిపోదు, కొంచెం లక్ అండ్ యాక్టింగ్ స్కిల్స్ కూడా వచ్చి ఉండాలి అని చెప్పి ఆయన ఇన్స్టిట్యూషన్ కూడా స్టార్ట్ చేసి విజయవాడలో చాలామంది నటులకి ఆయన ఒక దారి చూపించారంట. సో ఆయన ప్రత్యేకత ఏంటంటే ఆయన ఐసైటే. అవునండి, ఆయన చూపు ఒక డైరెక్షన్లో ఒక ఐ చూస్తే ఇంకో డైరెక్షన్లో ఇంకో ఐ చూస్తున్నట్టు ఉంటుంది. అండ్ ఆయనకి మెల్లకన్ను పుట్టుక దగ్గర నుంచి లేదంట. ఆయనకి థర్టీ సిక్స్ ఇయర్స్ వచ్చేసరికి ఆయనకుండే వ్యాధి వల్ల ఒక I veins అనేవి లూజ్ అయ్యి ఆ ఐ అనేది మెల్లకన్నులా మారింది. సో ఆయన మెల్లకన్నే ఆయనకి అదృష్టము శాపము అని చెప్పి చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పుకుంటూ వచ్చారు Kallu Chidambaram గారు. ఆయన లాస్ట్ సినిమా వచ్చేసి సాయి మహత్యము. ఆయన సాయిబాబా గారికి అత్యంత ప్రీతికరమైన భక్తులు. సో ఆయన అదృష్టంగా చెప్పుకుంటూ వస్తాడు, నా లాస్ట్ ఫిలిం సాయిబాబా మహత్యం అనే నా నేను ఇష్టపడే బాబా గారి సినిమాలోనే చేశాను. దాని తర్వాత విజయవాడలో చేయాల్సిన సినిమాలు అన్నీ చేశాం కానీ బయటకి నా ఫ్యామిలీ నన్ను పంపించలేదు అని ఇప్పటికీ చాలా బాధపడుతూ ఉంటారు. ట్వంటీ ఫోర్టీన్లో ఆయన కన్నుమూత జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ అబ్బాయిని చాలామంది ఇండస్ట్రీలోకి అడిగితే వాళ్ళ అబ్బాయి ఒప్పుకోలేదు చేయటానికి. అండ్ వాళ్ళ అబ్బాయి కూడా సేమ్ యాజ్ is Kallu Chidambaram లాగే కనిపించడంతో ఆయన బయోపిక్ని కూడా ప్లాన్ చేస్తున్నారంట. సో మీలో ఎంతమందికి Kallu Chidambaram గారి క్యారెక్టర్స్ సినిమాలో తెలుసో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మరిందరో లెజెండ్స్, మన తెలుగు పరిశ్రమ మర్చిపోతున్న లెజెండ్స్ని మీ ముందుకు మాట్లాడేయడానికి నేను మీ ముందుకు వచ్చేస్తుంటాను. Until then signing out.